అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగా చదువుతున్నారా? కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మన పేజ్లో currentaffires updates అనేవి ఉంటాయి. కాబట్టి కొత్తగా చూసేవారు కరెంట్ అఫైర్స్ని మన పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మరియు షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల కొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అందుకే నేను లైక్ చేయమని అడుగుతున్నాను. అదేవిధంగా మనం ఫిబ్రవరి నెలకు సంబంధించిన currentaffairs చూస్తున్నాం కదా, 26 వరకు currentaffairs మనం చూసాము. ఈరోజు వీడియోలో నేను 27, 28 మరియు march 1 అంటే ఈ రోజుకు సంబంధించిన currentaffairs వరకు చెప్పేస్తాను. రేపటి నుంచి మనం రెగ్యులర్గా currentaffairs అనేవి ఏ రోజుకు ఆ రోజు కవర్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? నేను currentaffairs గురించి ఎందుకు ఇంత స్ట్రెస్ చేసి చెప్తున్నానంటే, మనం ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా మినిమం ఒక 15 నుంచి 20 మార్కుల వరకు లేదా దాదాపు 30 మార్కుల వరకు కూడా currentaffairs వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని మనం నెగ్లెక్ట్ చేయకూడదు. మరియు ఇందులో మనకు సబ్జెక్ట్కి సంబంధించిన విషయాలు కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి. వాటిని కోరిలేట్ చేసుకుంటూ చదివితే సబ్జెక్ట్ కూడా మనకు కవర్ అవుతుంది. ఇంకా సబ్జెక్ట్లో కూడా ఇంకా మిగిలిన అప్డేట్స్ ఉంటాయి కదా, ఇండియన్ ఎకానమీకి సంబంధించి, పాలిటీకి సంబంధించి, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన అప్డేట్స్ కూడా మనకు తెలుస్తూ ఉంటాయి. వాటిని కూడా మన సబ్జెక్ట్తో కోరిలేట్ చదువుకుంటే అక్కడి నుంచి కూడా ఇంకా ఒక 15-20 మార్కుల వరకు మనకు కవర్ అవుతుంది. ఇలా దాదాపు ఒక 50 మార్కుల వరకు మనం currentaffairs నుంచి పొందవచ్చు అన్నట్టు. అందుకే కరెంట్ అఫైర్స్ని నెగ్లెక్ట్ చేయకండి. ఫిబ్రవరి నెలలో గ్రామీణాభివృద్ధి శాఖ బడ్జెట్లో ఉపాధి హామీ PMAYGకి 75% నిధులు. గ్రామీణాభివృద్ధి శాఖ యొక్క బడ్జెట్లో ఉపాధి హామీ, ప్రధానమంత్రి ఆవాస్ యోజన PMAYG అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజనకు 75% నిధులను కేటాయించడం జరిగింది. కోవిడ్ అనంతరం గ్రామీణ సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. థింక్ ట్యాంక్ PRS legislative ఒక తాజా నివేదిక, థింక్ ట్యాంక్ PRS legislative ఒక తాజా నివేదిక వెలువడించింది. గ్రామీణాభివృద్ధి శాఖకు 2025-26 బడ్జెట్లో కేటాయించిన 1,90,406 కోట్లలో గ్రామీణ ఉపాధి హామీ పథకం, మహాత్మా గాంధీ నేషనల్ గ్రామీణాభివృద్ధి పథకం మరియు ప్రధానమంత్రి గ్రామీణ ఆవాస్ యోజన పథకాలకు 75% నిధులను కేటాయించడం జరిగిందని మనం చెప్పుకున్నాం. అది 2024-25 నాటి సవరించిన అంచనాల కంటే 8% అధికంగా గ్రామీణాభివృద్ధి శాఖకు నిధులు లభించాయని, భూ వనరుల శాఖకు 35% అదనంగా నిధులు 2,651 కోట్లు లభించినట్లు ఈ legislative think tank PRS legislative ఒక తాజా నివేదిక అనేది తెలిపింది. కోవిడ్ తర్వాత గ్రామీణ సంక్షేమానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుంది కాబట్టి ఈ బడ్జెట్లో వీటికి ఎంత శాతం నిధులు, ఎంత ఎక్కువ నిధులు కేటాయించారో మనకు వివరించడం ఈ నివేదిక ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఇవి మనకు అప్డేటెడ్ వర్షన్, ఇవన్నీ మనకి ఎకానమీలో వస్తాయి అన్నట్టు. ఈ ఎకానమీలో ప్రతిసారి మనం కొత్త బుక్ తీసుకొని చదువుకోలేం కదా ప్రతిసారి. అలా ప్రతి ఇయర్ ఒక్కొక్క బుక్ తీసుకోవాలంటే అవ్వదు. బేసిక్స్ అనేవి అన్ని బుక్స్లో కామన్గా ఉంటాయి. ఇలాంటి అప్డేటెడ్ వర్షన్స్, ఇలాంటి అప్డేటెడ్ న్యూస్ అనేది మన కరెంట్ అఫైర్స్లోనే వస్తుంది. కాబట్టి డైలీ కరెంట్ అఫైర్స్ చూస్తే మనం ఈ అప్డేట్ అయిన విషయాలను ఎకానమీలో మనం నోట్స్ రూపంలో రాసుకుంటే ఇటు కరెంట్ అఫైర్స్ కవర్ అవుతుంది, అక్కడ ఎకానమీ సబ్జెక్ట్ కూడా కవర్ అవుతుంది. అందుకే నేను చెప్తున్నాను. గ్రామీణాభివృద్ధి శాఖ బడ్జెట్లో ఫ్లాగ్షిప్ కేటాయింపులో భాగంగా ఉపాధి హామీ పథకానికి 46%, ప్రధానమంత్రి ఆవాస్ యోజనకు దాదాపు 29% చొప్పున కేటాయింపులు జరిగాయి. అదేవిధంగా గ్రామీణ జీవనోపాధి మిషను మరియు ప్రధానమంత్రి జిఎస్వై అంటే ఏంటో ఒకసారి చూడండి, దీనికి 10%. తర్వాత నేషనల్ సోషల్ అసిస్టెంట్ ప్రోగ్రామ్కి 5%, 2021 నాటికి 65% మంది, అదే 2021 నాటికి 65% మంది గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నారని ఈ నివేదిక అనేది తెలపడం జరిగింది. మే నెలలో రష్యా పర్యటనకు మోడీ, వచ్చే మే నెలలో రష్యా పర్యటనకు మోడీ వెళ్ళనున్నాడు. అప్పుడు మళ్ళీ మే నెలలో రష్యా పర్యటనలో వెళ్ళి ఎలాంటి ఒప్పందాలు చేశారు, ఆ పర్యటనకు సంబంధించిన విషయాలు మళ్ళీ మనకు మే నెలలో వస్తాయి. కానీ అంతకుముందే మే నెలలో అతను వెళ్ళబోతున్నాడని ముందే తెలపడం జరిగింది. Great patriotic war వార్షికోత్సవంలో పాల్గొనే అవకాశం ఇది 80వ వార్షికోత్సవం. గతేడాది అక్టోబర్లో కూడా ఒకసారి మోడీ రష్యా పర్యటనకు వెళ్ళాడు. కజన్ వేదికగా జరిగిన 16వ బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సులో పాల్గొన్నాడు. 16వ బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సులో మోడీ గత నెల అక్టోబర్లో పాల్గొన్నాడు. మళ్ళీ వచ్చే మే నెలలో వెళ్ళబోతున్నాడు. ఇట్లా చూసుకోవాలి. నెక్స్ట్, దోషులుగా తేలిన ప్రజాప్రతినిధులపై జీవితకాల నిషేధం అనేది వద్దు అనేది కేంద్రం అనేది వాదిస్తుంది. ఇది మనకు పాలిటీలో వస్తుంది.
దానికి సంబంధించి మామూలుగా ఒక వ్యక్తి ఇప్పుడు ప్రజా జీవితంలో ఉన్న ఒక ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ అతను దోషిగా తేలిస్తే అతనికి 6 సంవత్సరాల కాలం పాటు ఎటువంటి ఎన్నికల్లో పాల్గొనకుండా, ఎటువంటి రాజకీయాలు చేయకుండా అతని మీద 6 నెలల పాటు నిషేధం ఉంటుంది. కానీ ఆ నిషేధాన్ని ఒక జీవితకాలం పాటు విధించాలి, అలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండకూడదని ఒక వాద్యాన్ని సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. 6 ఏళ్ల అనర్హత నిబంధన అనేది సరిపోతుంది. సుప్రీంకోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో కేంద్రం అనేది తెలిపింది. సుప్రీంకోర్టుకు అఫిడవిట్ సమర్పించింది కేంద్రము. అందులో 6 ఏళ్ల నిబంధన అనేది అనర్హత నిబంధన సరిపోతుందని కేంద్రం తెలపడం జరిగింది. వివిధ కేసుల్లో ఇది ఎందుకంటే వాళ్ళ రాజకీయ నాయకులకు సంబంధించింది కదా, వాళ్ళకు రాజకీయం అంటే చాలా ఇష్టం. ఒకవేళ 6 ఏళ్ల నుంచి వాళ్ళని జీవితకాలం నిషేధం చేస్తే అది వాళ్ళ చేతిలో ఉన్న అంశం కదా, కాబట్టి ఇలాంటి వాటిని వాళ్ళు అంత ఈజీగా ఒప్పుకోరు. అదే సామాన్య ప్రజలు ఏదైనా తప్పు చేసి జీవితకాలం నిషేధించండి అంటే అలాంటి వాటికి చట్టాలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. కానీ ఇలాంటి విషయాల్లో వాళ్ళు అంత ఈజీగా ఒప్పుకోరు, రాజకీయ నాయకులు కదా. వివిధ కేసుల్లో దోషులుగా తేలిన చట్టసభల సభ్యులపై జీవితకాల నిషేధం విధించాలన్న అభ్యర్థనను కేంద్రం వ్యతిరేకించింది. మరోవైపు దోషులకు జీవితకాల నిషేధం విధించాలా, మరేదైనా శిక్ష ఖరారు చేయాలా అన్నది పూర్తిగా పార్లమెంట్ శాసనాధికార పరిధిలో అంశమని కేంద్రం అనేది స్పష్టం చేసింది. అంటే ఈ విషయంలో కోర్టులు అనేవి జోక్యం చేసుకోకుండా వాళ్ళకి శిక్ష విధించాలా, ఇంకేదైనా ఏదైనా చర్యలు తీసుకోవాలా అనేది పూర్తిగా పార్లమెంట్ పరిధిలో ఉంటుంది. ఈ విషయంలో కోర్టుల యొక్క జోక్యం అనవసరమని కేంద్రం అనేది కోర్టులకు స్పష్టం చేయడం జరిగింది. దీనిపై న్యాయవాది అశ్విని కుమార్ ఉపాధ్యాయ సర్వోన్నత న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశాడు. అశ్విని కుమార్ ఉపాధ్యాయ సర్వోన్నత న్యాయస్థానంలో ఒక పిటిషన్ దాఖలు చేశాడు. దీనిపై విచారణలో భాగంగా ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951, ఇది మన పాలిటీలో వస్తుంది. ఈ ప్రజా ప్రాతినిధ్య చట్టం అంటే ఏంటి అనేది మీరు ఒకసారి చూడండి. అందులో దాని ప్రకారం సెక్షన్ 8, సెక్షన్ 9 రాజ్యాంగ చెల్లుబాటుపై స్పందన తెలియజేయాలని కేంద్రంతో పాటు ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు అనేది కోరింది. ఇతను వేసిన అశ్విని కుమార్ ఉపాధ్యాయ ఒక వాద్యం వేశాడు కదా, దాని మీద మీ స్పందన తెలియజేయండి అని సుప్రీంకోర్టు మన కేంద్రానికి చెప్పింది. ఈ క్రమంలో కేంద్రం అనేది అఫిడవిట్ దాఖలు చేసి 6 ఏళ్ల నిషేధం అనేది సరిపోతుందని తెలియజేయడం జరిగింది. గగనతలం నుంచి నౌకా విధ్వంసక క్షిపణి ప్రయోగం, భారత్ అనేది మరో ముందడుగు. SASM-SR నౌకా విధ్వంసక క్షిపణిని తొలిసారిగా గగనతలం నుంచి భారత్ అనేది విజయవంతంగా ప్రయోగించింది. డిఆర్డిఓ రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ, అదే డిఆర్డిఓ, భారత నౌకాదళం సంయుక్తంగా చాందీపూర్ సమీకృత పరీక్షా కేంద్రం నుంచి జరిపిన ఈ ప్రయోగం అనేది విజయవంతమైంది. గగనతలం నుంచి నౌకా విధ్వంసక క్షిపణి ప్రయోగాన్ని డిఆర్డిఓ మరియు భారత నౌకాదళం సంయుక్తంగా నిర్వహించింది. ఈ నిర్వహించిన పరీక్ష అనేది విజయవంతమైంది. నౌకాదళానికి చెందిన సీ కింగ్ హెలికాప్టర్ నుంచి దీనిని ప్రయోగించారు. దేని నుంచి ప్రయోగించారంటే సీ కింగ్ అనే హెలికాప్టర్ నుంచి ప్రయోగించారు. క్షిపణికి చెందిన మ్యాన్ ఇన్ లూప్ ఫీచర్ను ఈ ప్రయోగం నిరూపించిందని, గరిష్ట పరిధిలో సీ స్కిమ్మింగ్ మోడ్లో చిన్న నౌక లక్ష్యాన్ని నేరుగా చేరుకుందని వివరించారు. ఇట్లా గగనతలం నుంచి నౌకా విధ్వంసక క్షిపణిని ప్రయోగించడం, ప్రయోగం అనేది సక్సెస్ఫుల్ అవ్వడం, దాన్ని ఎవరు డిఆర్డిఓ మరియు భారత నౌకాదళం అనేది చాందీపూర్ సమీకృత పరీక్షా కేంద్రం నుంచి పరీక్షను విజయవంతంగా నడిపింది. దీన్ని సీ కింగ్ హెలికాప్టర్ నుంచి ప్రయోగించారు. ఇట్లా ఇది మన సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించింది. ఇది ఆహార వ్యర్థాలతో కాంక్రీట్ మరింత పటిష్టం. ఆహార వ్యర్థాలను ఉపయోగించి మనం సిమెంటు కాంక్రీట్ ఉంటుంది కదా, కాంక్రీట్ గోడల్ని ఉపయోగిస్తాం, పిల్లర్స్లో వాడతాం కదా. ఆ ఆహార వ్యర్థ పదార్థాలను ఉపయోగించి కాంక్రీట్ అనేది మరింత పటిష్టంగా మారుతుందని ఒకటి తెలుసుకున్నారు. ఐఐటి ఇందౌర్ పరిశోధకులు దీన్ని వెల్లడించారు. కర్బన ఉద్గారాల విడుదల శాతం తగ్గి పర్యావరణానికి కూడా మేలవుతుంది. ఇట్లా కొన్ని ఆహార పదార్థాలను ఇట్లా మనం అదే కాంక్రీట్లో ఉపయోగించడం వల్ల మనకు పొల్యూషన్, కర్బన ఉద్గారాల విడుదల కూడా తగ్గి మనకు పర్యావరణానికి మేలు జరుగుతుంది. ఆహార పదార్థాలు కుళ్ళినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ విడుదలవుతుంది. అందులోని బ్యాక్టీరియాతో ఈ వ్యర్థాలను కాంక్రీట్లో కలిపితే కాల్షియం అయాన్స్తో CO2 చర్య జరిపి కాల్షియం కార్బోనేట్ స్ఫటికాలు ఏర్పడతాయి. మనకు సిమెంట్లో కాల్షియం ఉంటుంది కదా, ఆ కాల్షియం అనేది మన అందులో ఆహార పదార్థ వ్యర్థాలను సిమెంట్లో కలిపినప్పుడు ఇందులో ఉన్న కాల్షియం మరియు ఆహార పదార్థాల నుంచి విడుదలయ్యే కార్బన్ డైఆక్సైడ్ రెండు చర్య జరిపి కాల్షియం కార్బోనేట్ అనేది ఏర్పడి కాల్షియం కార్బోనేట్ స్ఫటికాలు ఏర్పడతాయి. ఆ స్ఫటికాలు కాంక్రీట్లో ఉన్న రంధ్రాలను, పగుళ్లను నింపుతాయి. అది కొత్తగా స్ఫటికం ఏర్పడుతుంది. ఆ స్ఫటికం ఏర్పడడం వల్ల మీ మిడిల్లో ఏదైనా గ్యాప్ ఉన్నా, రంధ్రాలు ఏర్పడినా, పగుళ్ళు ఏర్పడినా ఆ పగుళ్ళను ఫిల్ చేయడానికి కాల్షియం కార్బోనేట్ అనేది యూజ్ అవుతుంది. కాంక్రీట్ను బలోపేతం చేస్తాయి. వీటి కోసం వీళ్ళు ఏ కూర అన్ని ఆహార పదార్థాలు కాదు, కొన్నిటిని సెలెక్ట్ చేసుకున్నారు. వాటిని ఉపయోగించి ప్రయోగం చేశారు. అవి ఏంటంటే కాలీఫ్లవర్ కాడలు, బంగాళాదుంప తొక్క, మెంతికూర కాడలు, నారింజ తొక్కలు, కుళ్ళిన బొప్పాయి గుజ్జును పరిశోధనలో శాస్త్రవేత్తలు వినియోగించారు. ఇది మనకు సైన్స్కి సంబంధించింది. ఐఐటి ఇందౌర్ పరిశోధకులు ఈ కొత్త ప్రయోగం చేసి అందులో సక్సెస్ అయ్యారు. దీనివల్ల పర్యావరణానికి కూడా ఎంతో మేలు జరుగుతుంది. కార్బన్ డైఆక్సైడ్ యొక్క ఉద్గారాన్ని కూడా మనం తగ్గించవచ్చు. అంగారకుడిపై 300 కోట్ల ఏళ్ల నాటి బీచ్ ఉందని చైనా శాస్త్రవేత్తలు ఇటీవల కనుగొన్నారు. చైనాకు చెందిన జురాంగ్ రోవర్ అందించిన డేటా ఆధారంగా ఈ విషయాన్ని వాళ్ళు కనుక్కున్నారు. 1970లోనే అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసాకు చెందిన మెరైనర్ 9 అనే వ్యోమ నౌక అందించిన చిత్రాల్లో కూడా ఈ విషయం అనేది వెల్లడైంది. వీళ్ళు 1970లోనే అమెరికా వాళ్ళు కనుక్కుంటే ఇప్పుడు రీసెంట్గా చైనా వాళ్ళు ఈ విషయాన్ని వెల్లడించడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్లో మన CM Revanth Reddy HCL tech global delivery సెంటర్ను ప్రారంభించారు. హెచ్సిఎల్ టెక్ గ్లోబల్ డెలివరీ సెంటర్ను సీఎం ప్రారంభించడం జరిగింది. మరి ఫిబ్రవరి 4ను తెలంగాణ సామాజిక న్యాయ దినంగా జరుపుకోవాలని పిలుపునివ్వడం జరిగింది. తెలంగాణ సామాజిక న్యాయ దినంగా ఏ రోజును జరుపుకుంటారంటే ఫిబ్రవరి 4. అదేవిధంగా మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇక స్టాచ్యూ ఆఫ్ యూనిటీ ఉంది కదా, ఐక్యతా విగ్రహం, సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి అక్కడికి వెళ్ళి ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. గుజరాత్ పర్యటనలో భాగంగా అది నర్మదా జిల్లాలోని ఎక్తా నగర్, దాన్ని కేవాడియా అంటారు, ఎక్తా నగర్ కేవాడియాలో ఉంది. ఇప్పుడు మనకు స్టాచ్యూ ఆఫ్ యూనిటీ దీని గురించి కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే ఇవి రీసెంట్గా వెళ్ళి అక్కడ నివాళులు అర్పించింది కాబట్టి ఆ స్టాచ్యూ అనేది ఎవరికి సంబంధించింది, ఎప్పుడు నిర్మించారు, ఎక్కడ ఉంది అనేది కూడా మనం చూసుకోవాలి. అదేవిధంగా ఢిల్లీలో జహాన్ ఏ ఖుస్రో సూఫీ సంగీత సమారోహం అనేది జరగబోతుంది. దీనికి మోడీ హాజరు కానున్నాడు. 25వ సంగీత వార్షికోత్సవం ఇది. ప్రముఖ దర్శక నిర్మాత అయిన ముజఫర్ అలీ ఆధ్వర్యంలో ఈ సంగీత సమారోహం అనేది జరగబోతుంది. దీనికి మోడీ ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నాడు. నిన్న 28వ తారీఖు నిన్న మనకు ఒకే వరుసలో 7 గ్రహాలు వస్తాయని ఒక న్యూస్ వచ్చింది. ఆ 7 గ్రహాలు ఏంటంటే బుధుడు, శుక్రుడు, అంగారకుడు, గురుడు, శని, నెప్ట్యూన్, యురేనస్. మళ్ళీ ఇవి ఆగస్టు 4న, మళ్ళీ వచ్చే ఆగస్టు 4లో కూడా ఒకే వరుసలో వస్తాయి. వీటిని టెలిస్కోప్ సహాయంతో మాత్రమే చూడగలం అన్నట్టు.
జాబిల్లిపైకి drone. America private company Intuitive Machine జాబిల్లి మీద అనే ప్రైవేట్ కంపెనీ జాబిల్లి మీద డ్రోన్లు పంపించడానికి ప్రయోగాలు చేస్తుంది. చంద్రుని దక్షిణ ధ్రువం వద్ద దిగేలా అథీనా అనే ల్యాండర్ను ఇది ప్రయోగించింది. ఒక private company, private space centre అనుకోవచ్చు. ఇది అథీనా అనే ల్యాండర్ను చంద్రుని యొక్క దక్షిణ ధ్రువం మీద పంపించడానికి ప్రయత్నాలు చేస్తుంది. రక్షణ రంగ ఉత్పత్తుల విజ్ఞాన్ వైభవం గచ్చిబౌలి స్టేడియంలో మనకు ఈ రోజు నుండి ఆ ప్రదర్శన జరగబోతుందని నిన్న మనం చెప్పుకున్నాం కరెంట్ అఫైర్స్లో. జాతీయ సైన్స్ దినోత్సవం ఈ రోజు అంటే ఫిబ్రవరి 28వ తారీఖు జాతీయ సైన్స్ దినోత్సవం రోజునే దీన్ని ప్రారంభిస్తున్నారు. రెండు రోజుల పాటు జరగబోతుంది. ఇంకా సందర్శకులను బట్టి ఇంకొక రోజు పొడిగిస్తామని వెల్లడించడం జరిగింది. దీనికి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ హాజరవబోతున్నాడని మనం ఇంతకుముందు కరెంట్ అఫైర్స్లో చేసుకున్నాం. దానికి సంబంధించి ఇచ్చారు. అది అనేది మనకి ఈరోజు 28 కాబట్టి అదే కార్యక్రమం అనేది ప్రారంభమైంది. దీన్ని ఎవరెవరు జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని భారత రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ DRDO మరియు ఏరోనాటికల్ సొసైటీ ఆఫ్ ఇండియా వీళ్ళిద్దరు కలిసి దీన్ని నిర్వహిస్తున్నారు. Kalam Institute of Youth Excellence సంయుక్తంగా Vignan Vaibhav 2K25, Vignan Vaibhav 2K25 పేరిట రక్షణ రంగ ఉత్పత్తుల ప్రదర్శనను ఇక్కడ నిర్వహిస్తున్నారు. గచ్చిబౌలిలోని GMC Balayogi స్టేడియంలో మొత్తం 3 రోజుల పాటు జరగనుంది. మొత్తం ఒక 30,000 మంది హాజరవుతారని వాళ్ళ అంచనా. మరి ఇది 3 రోజుల పాటు జరగనుంది. ఒక 200 స్టాళ్ళని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పసుపు బోర్డు కార్యదర్శిగా భవానీశ్రీ. మనకు నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు చేశారు కదా, దానికి కార్యదర్శిగా భవానీశ్రీని నియమించారు. ఈమె 2017 బ్యాచ్ నాగాలాండ్ క్యాడర్ IAS అధికారి. ప్రస్తుతం కేంద్ర వాణిజ్య శాఖలో సంయుక్త కార్యదర్శి హోదాలో ఉండి ఉన్నది. ఆమెకు అదనంగా ఈ బాధ్యతలు అనేవి ఇవ్వడం జరిగింది భవానీ శ్రీ. సౌర జ్వాలలను ఆవిష్కరించిన ఆదిత్య L1. Aditya L1 అనేది ఈ ఉపగ్రహ ప్రయోగం సూర్యునికి సంబంధించింది. మన ఇస్రో అనేది ఈ ప్రయోగాన్ని చేస్తుంది కదా, అక్కడ సౌర జ్వాలలను ఈ ప్రయోగం అనేది గుర్తించింది. సూర్యుడిపై లోతైన పరిశోధనల కోసం ఇస్రో ప్రయోగించిన ఆదిత్య L1 సౌరగోళానికి సంబంధించిన అద్భుతమైన చిత్రాలను అందించింది. సౌర జ్వాలలు అనేవి భానుడిలో భారీ విస్ఫోటనాలు. వీటి ద్వారా శక్తి, కాంతి, అత్యంత వేగవంతమైన రేణువులు రోదసీలోకి దూసుకొస్తాయి.
ఆదిత్య L1లోని సోలార్ అల్ట్రావయోలెట్ ఇమేజింగ్ టెలిస్కోప్ అనే పరికరం ఫిబ్రవరి 22న ఈ సౌర జ్వాలలను ఫోటో తీసింది. ఏది? Solar ultra violet imaging telescope ద్వారా ఈ సౌర జ్వాలలను ఫోటో తీయడం అనేది జరిగింది. ఆదిత్య L1 ఉపగ్రహం ద్వారా వీళ్ళు ఒక అడుగు అనేది ముందుకు వేయడం జరిగింది. అదేవిధంగా ఇటీవల మనకు వచ్చింది కదా, కొన్ని కరెంట్ అఫైర్స్ చూద్దాము. వీటితో పాటు దేశంలోనే మొట్టమొదటి గాజు వంతెన అనేది ఏ రాష్ట్రం ప్రారంభించిందంటే తమిళనాడు రాష్ట్రం. స్టాలిన్ దీన్ని కన్యాకుమారిలో ప్రారంభించాడు. ఈ గాజు వంతెన వివేకానంద్ రాక్ మెమోరియల్ను 133 అడుగుల తిరువల్లవర్ విగ్రహాలను కలుపుతుంది. దీనికి 37 కోట్లతో ఈ వంతెనను నిర్మించడం జరిగింది. మొట్టమొదటి గ్లాస్ వంతెన అనేది ఎక్కడ నిర్మించారంటే తమిళనాడులో. అదేవిధంగా ఆర్థిక అంచనాలు ఖచ్చితత్వాన్ని పెంపొందించే లక్ష్యంతో భారత ప్రభుత్వం స్థూల దేశీయోత్పత్తి జీడిపిని లెక్కించడానికి ఆధార సంవత్సరంగా ఇన్ని రోజులుగా 2011-12ను తీసుకుంటున్నారు. ఇప్పుడు మాత్రం 2022-23 సంవత్సరానికి ఆధార సంవత్సరంగా నిర్ణయించారు. ఇది మనకి ఎకానమీకి సంబంధించిన ఒక అప్డేట్ అన్నట్టు. ఇన్ని రోజులుగా ఈ జీడిపిని లెక్కించడానికి 2011-12 ఆధార సంవత్సరాన్ని తీసుకునే వాళ్ళు ఇప్పుడు 2022-23 ఆధార సంవత్సరాన్ని తీసుకుంటున్నారు. ఇది 2026 వరకు మనకు అమల్లో ఉంటుంది. ప్రపంచ బ్రెయిలీ దినోత్సవం అనేది జనవరి 4. జనవరి 4 ఏంటంటే ప్రపంచ బ్రెయిలీ దినోత్సవం. లూయిస్ బ్రెయిలీ యొక్క జయంతి సందర్భంగా ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ప్రపంచ బ్రెయిలీ దినోత్సవాన్ని 2018లో గుర్తించి 2019 నుంచి ప్రతి సంవత్సరం ఈ ప్రపంచ బ్రెయిలీ దినోత్సవాన్ని జరుపుతున్నారు. అది ఎప్పుడంటే జనవరి 4. ఇది ఇప్పటి వరకు మనకు ఫిబ్రవరికి నెలకు సంబంధించిన పూర్తి అప్డేట్, పూర్తి సమాచారం అనేది మన పేజీలో ఉంది. కంపల్సరీ ఒకసారి మీరు రివిజన్ టైంలో అయినా, అప్పుడప్పుడు మీకు టైం ఉన్నప్పుడైనా చూస్తూ ఉండండి, మీకు కొంచెం రివిజన్ అయినట్టు ఉంటుంది. ఫిబ్రవరి నెలకు సంబంధించి మరియు జనవరి నెలకు సంబంధించిన కరెంట్ అఫైర్ బిట్స్ అనేవి మనం దాదాపు 90% కవర్ చేసాం, మన వీడియోలో ఉంటుంది. కొత్తగా ఉన్న వాళ్ళు చూడండి. అదేవిధంగా మార్చి నెలకు సంబంధించిన మార్చి 1వ తారీఖు ఈ రోజుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా మనం ఇందులో డిస్కస్ చేయడం జరిగింది. రేపటి నుంచి రెగ్యులర్గా ప్రతిరోజు కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అప్డేట్స్ అనేవి చూద్దాం. అదేవిధంగా ఇంకేమైనా ప్రతిభా పేపర్లో మనకి ఇంకా కరెంట్ అఫైర్స్ ఇంకేమైనా మిస్ అయినా ఉంటే అక్కడ కవర్ అవుతాయి, అవి కూడా నేను టైం ఉంటే డిస్కస్ చేస్తాను. ఓకేనా?
పేపర్ చూసేవాళ్ళు పేపర్ కటింగ్స్ కూడా మీ దగ్గర పెట్టుకోండి. కొన్ని ఫొటోస్ కూడా ఇస్తూ ఉంటారు పేపర్లో. మీరు ఆ న్యూస్ అక్కడ రాసుకుంటే దానికి సంబంధించి అక్కడ పిన్ చేసుకోండి. ఆ ఫొటోస్ కూడా మనకు ఇప్పుడు కొన్ని క్షిపణులు ఉంటాయి, ఆ క్షిపణులకు సంబంధించిన ఫోటోలు, ఇంకా కొన్ని బిల్డింగ్స్, కొన్ని ఎన్నో విషయాలు ఉంటాయి కదా, వాటికి సంబంధించిన ఫొటోస్, పిక్స్ అనేవి మీ దగ్గర పెట్టుకోండి. కొంచెం డేటా ఇస్తారు, కొన్ని టేబుల్స్ రూపంలో ఇస్తారు, అలాంటి వాటిని కూడా సేకరించి పెట్టుకోండి. లేకపోతే దానికి సంబంధించిన డేట్ నోట్ చేసుకొని మీరు ఈనాడు పేపర్కు, మన ఈ పేపర్ ఉంటుంది కదా, ఈ పేపర్లో కూడా మీరు చూసుకోవచ్చు అన్నట్టు. అట్లా కటింగ్స్ కూడా పెట్టుకుంటే మనకు చదివేటప్పుడు ఆ పిక్చర్ చూసినప్పుడు ఇంకా ఈజీగా ఉంటుంది. మనకి ఎగ్జామ్లో ఇచ్చినా కూడా ఆ పిక్చర్ అనేది మనకు గుర్తొస్తూ ఉంటుంది. అట్లా ఇవి ఈజీగా మనం గుర్తుపెట్టుకోవడానికి టెక్నిక్స్ అన్నమాట. ఓకేనా? Thank you for watching.